శ్రీకాకుళం నగరంలోని అరసవల్లికి CISF చేపడుతున్న వందే మాతరం తీర సైక్లోథాన్ 2026 సైకిల్ యాత్ర శుక్రవారం చేరుకుంది. కలెక్టర్ స్వప్నిల్ దివాకర్, ఎమ్మెల్యే గొండు శంకర్ వారికి స్వాగతం పలికారు. దేశ భద్రత, తీర ప్రాంత రక్షణకు కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం ఈ సైకిల్ యాత్ర నిర్వహిస్తుందని కలెక్టర్ చెప్పారు.
నమస్కారం. మన శ్రీకాకుళం జిల్లాకి వందే మాతరం కోస్టల్ సైక్లోథాన్, ఇది ఒక Home Ministry, Ministry of Home Affairs ద్వారా ఒక కార్యక్రమంలో ఒక 65 మంది ఆల్ ఓవర్ ఇండియా నుంచి సైక్లిస్ట్ రావడం జరిగింది. ఈ సైకిల్ యాత్ర వెస్ట్ బెంగాల్ నుంచి స్టార్ట్ అయితే కోచిన్ వరకు దాదాపు ఒక 3300 కిలోమీటర్స్, దాదాపు ఒక 25 రోజుల కోసం వరకు ఈ సైకిల్ యాత్ర ఉంటుంది. దీనికి మెయిన్ ఉద్దేశం ఒకటి all India, entire India unity. ఇది కాకుండా మనకి కోస్టల్ సెక్యూరిటీ, సేఫ్టీ పైన అవగాహన పబ్లిక్ కలపడం, అలాగే ప్రతి ఏరియాలో వెళ్ళి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అదే నోట్ చేసుకొని మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ దృష్టికి వెళ్ళి మళ్ళీ తీసుకువెళ్ళడం జరుగుతుంది. మన శ్రీకాకుళంలో ఇది మొదటిసారి బార్వాలో అక్కడికి రావడం, రెండోది ఇక్కడ మన కళింగపట్నంలో నిన్న ఒక ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అంటే గొండు శంకర్ గారు ఆధ్వర్యంలో ఒక భారీ ఎత్తున ఒక మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీనికి సొంతంగా డిఐజీ గారు కానీ లేకపోతే మన CISF SP గారు కానీ కూడా రావడం, సీనియర్ ఎస్పీ గారు కూడా రావడం జరిగింది. ఈరోజు పొద్దున ఫైనల్గా మన శ్రీకాకుళం నుంచి అరసవల్లి మన టెంపుల్ పుష్కర్ని పక్కన ప్రాంగణంలో ఫ్లాగ్ ఆఫ్ మళ్ళీ చేస్తే ఇక్కడ నుంచి విశాఖపట్నం మనం పంపించడం జరిగింది. సైక్లిస్ట్ అందరితో మాట్లాడితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఫైనల్లీ శ్రీకాకుళంకి ఒక మంచి పేరు వస్తుంది. శ్రీకాకుళం బయట నుంచి గెస్ట్ని కూడా ఒక బాగా ట్రీట్ చేస్తూ మన శ్రీకాకుళం ఒక 176 kilometer, sorry, 193 kilometer coast line ని మనం కూడా అయినా ఎలా బాగా చేయాలి, ఈ సైకిల్ యాత్ర నుంచి మనకి కొన్ని ఐడియాస్ కూడా రావడం జరిగింది. ఒక మంచి యాత్ర. దీనికోసం ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి అలాగే ఆనరబుల్ ఎస్పీ గారికి చాలా చాలా thanks చెప్తున్నాను.